అంబేద్కర్ అంటే మా ప్రాణం చూపించే ప్రజలు గౌరవ రాష్ట్ర అంబేద్కర్ నిండెల్లో పెట్టుకుని జగన్ అన్న జీవితకాలం జ్ఞాపకం చేసుకునే ఒక చారిత్రక ఘట్టం ఈ విజయవాడ నడిబట్టులో ఈ విజయవాడలో ప్రతి ఒక ముఖ్యమంత్రిగా జగనన్నకి స్వాగతం పలుకుతూ ఉంది ఈ డయాసు జగన్ అన్న కోసం ఈ డయాస్ ఎదురు చూస్తూ ఉన్నది లైట్లు ప్లీజ్ లైట్లు మెంచు కింద దిగండి ఇక్కడ జగన్ అన్న ఆలోచన విధానం ఏ మాత్రం ఎవరికి దూరంగా లేదు జగన్ అన్న ఆలోచన విధానం ఈ రాష్ట్రంలో పేదలకి ఈ రాష్ట్రంలో దళితులకి ఈ రాష్ట్రంలో అట్టడుగు వర్గాలుగా ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి ప్రతి కులానికి కొద్ది ప్రాంతానికి గుండెలు కత్తుకునేలాగా ఆయన పరిపాలన కొనసాగుతూ ఉన్నది అంబేద్కర్ విగ్రహం అంటే ఈ రోజు ప్రతి రాష్ట్రం కూడా ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా నిర్మించాడు ఆ విధంగా మాత్రమే నిర్మించాలని చూసే ఒక సమయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఇవ్వడం జరిగింది నాకు తెలుసు రాష్ట్రం మొత్తం కొన్ని లక్షల విగ్రహాలు కొన్ని లక్షల విగ్రహాలని పెట్టినప్పుడు ఆ విగ్రహాలను చూసినప్పుడు ఏప్రిల్ ఫోర్టీన్త్ వచ్చినప్పుడు మనలో ఒక విద్యుత్ ప్రవహిస్తూ ఉంటుంది ఆ విద్యుత్ ఒక జై భీమని ఒక రణ నినాదంగా మారుతూ ఉంటుంది ఆ విద్యుత్తుని అప్పుడప్పుడు ఆపాలను చూసే వాళ్ళకి అప్పుడప్పుడు సరఫరా కాకుండా ఉంచాలని చూసే దుర్మార్గులకి ఒక హెచ్చరికగా జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో ఇక్కడ ఒక విగ్రహాన్ని ఒక విద్యుత్ కేంద్రాన్ని ఒక విద్యుత్ కేంద్రం ఏ విధంగా విద్యుత్ సరఫరా చేస్తుందో మన ప్రజలందరూ కూడా అలాంటి విద్యుత్ కేంద్రాన్ని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహంతో పాటు దానికి ఒక ఎనభై ఒక్క మీటర్ల ఇంకొక అడుగులు కలిపి రెండు వందల ఆరు అడుగుల ఎత్తైనటువంటి విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆనరబుల్ సీఎం ఈ రోజు గారి చేతుల మీదుగా ఆవిష్కరణ జరగబోతోంది మరికొద్ది క్షణాల్లో మనం సాక్షిభూతంగా నిలబడబోతున్నాం ఈ స్మారక చిహ్నం ప్రపంచ స్థాయిలోనే గొప్ప వ్యక్తిగా పరిగణించే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన చూపిన మార్గానికి మరియు ఆయన నిర్దేశించిన లక్ష్యాలకు మనం అందరం కృతజ్ఞత భావంతో ఉండి ఈ కార్యక్రమాల్లో పాల్గొని గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ సంక్షేమమే ధ్యేయంగా అభివృద్ధి ఆయు పట్టుగా ప్రజల కోసం కష్టపడే ముఖ్యమంత్రి ప్రజలకై అండగా దండగా ఉంటూ పీపుల్స్ చీఫ్ మినిస్టర్ గా పిలుచుకోబడిన గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం మనందరి కరతాల ధ్వనుల మధ్య వెరీ గుడ్ ఈవినింగ్ టు యూ సార్ ఆయన సంకల్పమే ఆయన అయితే ఆయన బలగం ఆయన సైన్యం ఆయన బలం ఈరోజు మరి మనందరం ఒక అద్భుతానికి కళ్ళారా చూడబోతున్నాం వరల్డ్ స్టాలర్ స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ సామాజిక మరియు న్యాయ మహాశిల్ప ఆవిష్కరణ మహోత్సవానికి విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు మంత్రివర్యులు వివిధ జిల్లాల ప్రతినిధులు అందరికీ పేరు పేరున స్వాగతం సుస్వాగతం ఈ బృహత్తరమైన ప్రాజెక్టు వెనుక ఎన్నో నెలల శ్రమ జరిగింది లేడీస్ అండ్ జెంట్ లెట్స్ విట్నెస్ ద ఏది ఆన్ పిరమిడ్ by the projection mapping.